సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం తెలంగాణ ఆంధ్రాలో కురిసిన భారీ వర్షాలకు గాను కృష్ణానది వరద బాగా ముంచుకొచ్చి విజయవాడ మునిగిన సంగతి మీకు తెలిసిందే. బుడమేరు కట్ట తెగడం కానీ వీటన్నిటి రీత్యా. సో ఇది పెద్ద ఇష్యూ. దానికి తగిన చర్యలు కూడా ప్రభుత్వం ఇదంతా తీసుకుంటుంది. కానీ మనం కూడా వీటి మీద 2-3 లైవ్స్ చేయడం జరిగింది మన ఛానల్స్లో కానీ, abhimanyasena కానీ, kiranaasthram కానీ ఇట్లా. సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను అంటే, మీరు ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తే ఫ్లడ్డింగ్ ఎలా ఉంది అని చెప్పేసి ముందుగా అసలు ఏ లెవెల్లో ఫ్లడ్డింగ్ జరిగిందా అని చెప్పేసి ఒక్క సెకండ్ చూద్దాము. ఫ్లడ్డింగ్ మాత్రం టోటల్ విజయవాడ అనడం కరెక్ట్ కాకుండా మునిగిపోయిన ప్రాంతాలు మాత్రం చాలా దారుణమైన దెబ్బతిన్నాయి అన్నమాట. మొత్తం రాకపోకలన్నీ నిలిచిపోయినాయి టోటల్గా. కొన్ని చోట్ల అయితే సెకండ్ ఫ్లోర్ లెవెల్లో కూడా వెళ్ళిందని చెప్పేసి అంటున్నారు వరద లోతట్టు ప్రాంతాలు ఉన్న చోట్ల. సో మీరు ఇక్కడ ఎదురుగా విజువల్స్ చూడొచ్చు. మొత్తం బ్యారేజ్ సైడ్ కానీ అటువైపు కృష్ణానది వైపు కానీ మొత్తం అంతా ప్రాంతాలు ఎలా మునిగిపోయినాయి అని. మీరు విజయవాడలో వెళ్తున్నప్పుడు ట్రైన్లో కానీ ఇట్లా చూడొచ్చు. చాలా ప్రాంతాల వరకు ఆ రైల్వే ట్రాక్ కన్నా తక్కువ హైట్లో ఉంటాయి అన్నమాట, లోతట్టులో ఉంటాయి. ఇంకా రైల్వే ట్రాక్ మామూలుగానే వెళ్తూ ఉంటుందన్నమాట రోడ్ల మీద నుంచి కూడా మీరు చూడొచ్చు కృష్ణానది దగ్గరకు వచ్చేటప్పుడు. సో కృష్ణానది లెవెల్లో ఉంటుంది చాలా వరకు ఆ ప్రాంతాలన్నీ కూడా. ఇక్కడ ఎక్కువ వరద వచ్చినప్పుడు ఏంటంటే టోటల్గా మొత్తం అన్నీ కూడా మునిగిపోయినాయి. ఇక్కడ చూడొచ్చు టోటల్ సబ్మర్షన్ అనమాట. ఈ లెవెల్ కాకపోయినా దాదాపు ఈ లెవెలే మా ఊర్లో కూడా జరిగింది. లాస్ట్ సైక్లోన్ వచ్చింది కదా అప్పుడు లాస్ట్ ఇయర్లో. సో ఇట్లాంటిది అనమాట. టోటల్గా బయట పొలాలు ఇవన్నీ కూడా కపుల్ ఆఫ్ ఫీట్ హైట్ వచ్చిన వాటర్లో మునిగిపోయింది. కొన్ని రోజుల వరకు అయితే అసలు ఎటువంటి రాకపోకలు లేదు అందుట్లో. అట్లా అక్కడ ఆ టైంలో కూడా అనేక మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు ఇట్లా వరదలు కానీ వీటన్నిటి వల్ల. అయితే దీనికి వాటికి తేడా ఏమిటి అంటే వాటి వల్ల పెద్ద సిటీస్ ఈ లెవెల్లో ఫ్లడింగ్ అనేది జరగలేదన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇట్లాగే కనిపించింది. నేను కూడా హైట్ ఉన్న పొజిషన్స్లో కానీ వీటిలోకి వెళ్ళి చూస్తే మా ఊరి దగ్గర కూడా ఇట్లాగే కనిపించింది. కానీ డిఫరెన్స్ ఏంటంటే అక్కడ మేజర్గా పొలాలు కానీ ఇట్లా మునిగిపోయింది. ఇక్కడ మీరు పొలాలు అట్లాగే ఊళ్ళల్లో కూడా వచ్చేసింది అనమాట వరద. బిల్డింగ్స్ కూడా ఎట్లా దాదాపు చిన్న చిన్నవి అయితే దాదాపు టోటల్గా సబ్మర్జ్ అయిపోవడము, పెద్ద అపార్ట్మెంట్స్ కూడా చాలా ఫ్లోర్ల వరకు సబ్మర్జ్ అయిపోవడం మీరు చూడొచ్చు. సో రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే పొలాల వరకు ఒక ఎత్తండి, సిటీల్లోకి వచ్చిన తర్వాత దీన్ని ఫ్లడ్ వాటర్ అంటారు తెలిసిందే. కాకపోతే ఈ ఫ్లడ్ వాటర్ అనేది ఆటోమేటికల్లీ తర్వాత రిసీడ్ అవుతుంది. అంటే వచ్చిన వాటరు కృష్ణానది ఫ్లో తగ్గినప్పుడు ఫ్లో తగ్గుతుంది కదా, అప్పుడు వాటర్ లెవెల్ అక్కడ తగ్గుతుంది ఆటోమేటిక్గా. ఇది హైట్ ఉన్న ప్రాంతం అనుకోండి, సో ఈ హైట్ ఉన్న ప్రాంతంలో వాటర్ కిందకి వెళ్ళడం జరుగుతుంది. ఇది కామన్ అనమాట. తర్వాత రిసీడ్ అవ్వడం మీరు ఇక్కడ చూడొచ్చు, ఇళ్ల కన్నా కూడా రైల్వే ట్రాకే హైట్లో ఉందన్నమాట. సో ఇట్లా రిసీడ్ అవుతుంది. అయితే రిసీడ్ అయినప్పుడు ఫ్లడ్ వాటర్స్ అనేవి టోటల్గా రిసీడ్ కావు. గుంటలు ఉండడం కానీ, లేకపోతే చుట్టుపక్కల ప్రాంతాల కన్నా లోతట్టు ఉండడం కానీ, ఇట్లా మధ్య మధ్యలో చాలా చోట్ల వాటర్ స్టాగ్నేషన్ అనేది జరుగుతుంది. అంటే నిలుస్తాయి అనమాట నీళ్లు పోకుండా. ఇవి ఎన్నాళ్ళ నుంచి నిలుస్తున్నాయి ఫ్లడ్ వాటర్ అనేది రకరకాల ఇందుట్లో ఇంప్యూరిటీస్ కానీ ఇట్లా రకరకాలు ఉంటాయి. మీరు ఇక్కడ ఎదురుగా చర్చి కూడా మునిగిపోయింది చూడొచ్చు. సో ఇట్లా అనేక రకంగా స్టాగ్నేషన్ అయిపోయి ఫ్లడ్ వాటర్ తోటి వచ్చే సమస్య ఏంటంటే తర్వాత దీనివల్ల డిసీజెస్ వస్తాయి అన్నమాట, అనేక రకమైనవి. మనం floods వచ్చినప్పుడు దాంతో సఫర్ అవుతాము. ఆ తర్వాత ఫ్లడ్ వాటర్స్ వెళ్ళిపోయిన తర్వాత జనరల్గా జనాలు అనే వాళ్ళందరూ కూడా రిలాక్స్ అవుతారనమాట. బయట బయట వస్తే ఒక ఎత్తండి, సిటీలోకి లేకపోతే ఊళ్ళల్లోకి floods వస్తే మాత్రం అది కొంచెం కన్సర్నింగ్ అనమాట. ఎందుకంటే మనం రిలాక్స్ అవుతాం, ఓకే ఫ్లడ్ వచ్చింది, వాటర్స్ అన్నీ రిసీడ్ అయిపోయినాయి, ఏముందిలే అని చెప్పేసి రిసీడ్ అయినాయండి. బట్ ఈ వాటర్స్ వచ్చి ఒక సైకిల్ని యాక్టివేట్ చేస్తాయి అనమాట, డిసీజ్ సైకిల్ని. దోమలు కానివ్వండి, ఎలుకలు కానివ్వండి, ఈగలు కానివ్వండి, ఇట్లా ఇవన్నీ కూడా క్యారియర్స్ అనమాట, వెక్టర్స్ అంటారు వీటిని. సో ఇవి యాక్టివేట్ అవుతాయి అనమాట ఉన్న పరిస్థితుల్లో. సో కుళ్ళు ఉండడము, రకరకాల కానీ చోట్ల అనేక చోట్ల చాలా జంతువులు కానీ ఇట్లా చనిపోయి ఉండడము, మొత్తం అంతా తేమ వాతావరణం, మాయిస్ట్గా కానీ ఇట్లా ఈ వాతావరణం అంతా కూడా డిసీజెస్కి చాలా కండ్యూసివ్ అనమాట, చాలా తేలిగ్గా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మనకి మామూలుగానే ఉండొచ్చు, కానీ ఫ్లడింగ్ అనేది ఒక ఇష్యూ. ఈ ఫ్లడింగ్ పోయిన తర్వాత రాబోయే డిసీజెస్ అనేవి అవి పెద్ద కన్సర్న్ అనమాట. సో దాని గురించి జనాలకి ఫోకస్ ఒకసారి తీసుకొద్దామని చెప్పేసి ఈ వీడియో పెడతాను. నేను ఒక WHO ఆర్టికల్ని తీశాను, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళది, ఇంగ్లీష్లో ఉంది, దాన్ని ట్రాన్స్లేట్ చేశాను. సో మెషిన్ ట్రాన్స్లేషన్ ఉంది, అందులో కొంచెం కరెక్షన్స్ చేశాను నేను అక్కడక్కడ. దాన్ని మీకు చూపిస్తాను వాళ్ళు దేని మీద ఫోకస్ చేస్తున్నారని చెప్పి. ఇప్పుడు ఎవరైతే విజయవాడ కానీ ఇట్లా ఈ ప్రాంతాల్లో ఉన్నారో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త చిన్న చిన్న జాగ్రత్తలు, ఎక్కువ అవసరం లేదు. తీసుకుంటే తర్వాత రాబోయే థ్రెట్ అనేది మీరు కొంచెమన్నా అవాయిడ్ చేయొచ్చు. లేకపోతే వచ్చిద్దండి థ్రెట్ అనేది డెఫినెట్గా, అందరూ ఫాలో అవుతారనేది లేదు. మన సైడ్ పైగా క్రౌడింగ్ కానీ డెన్సిటీ కానీ పాపులేషన్ డెన్సిటీ ఎక్కువ కాబట్టి మన సైడ్ అంత క్లీన్లీనెస్ పాటించడం కూడా చాలా కష్టమైన విషయం. మీ వరకు ఇండివిజువల్గా ఈ వీడియో చూసేవాళ్ళు విజయవాడలో ఉన్నా లేకపోతే ఇంకెక్కడన్నా కానీ ఇట్లా వరద ముంపు ప్రాంతాల్లో ఉన్నా లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా కానీ ఈ చిన్న చిన్న జాగ్రత్తలు ఒక నెల 2 నెలలు తీసుకోగలిగితే, నెల 2 నెలలు తీసుకోవాలండి, అంత తొందరగా పోయేది కాదు. సో తీసుకోగలిగితే అప్పుడు మీరు సేఫ్గా ఉంటారనమాట. సో ఇక్కడ వేటి గురించి చెప్తున్నారయ్యా అంటే ఇది ఆర్టికల్ మీకు చూపిస్తాను. ఇదనమాట వరదలు మరియు సాంక్రమిక వ్యాధుల వాస్తవ పత్రం అనమాట. ఇది ఫ్యాక్ట్ షీట్ అండి. వరదల తర్వాత ఎటువంటి సంక్రమించే వ్యాధులు ఉంటాయి, అంటు వ్యాధులు, వాటికి సంబంధించిన పత్రం అనమాట. ప్రమాద అంచనా మరియు నివారణ చర్యలు ఎట్లాగని చెప్పేసి. ప్రమాద అంచనా ఏమంటున్నారంటే వరదలు క్రింది అంటువ్యాధుల ప్రసారాన్ని సంభావ్యంగా పెంచుతాయి, చాలా గణనీయంగా పెంచుతాయి. ఏమేంటి అంటే టైఫాయిడ్ జ్వరము, కలరా, లెప్టోస్పిరోసిస్ మరియు హెపటైటిస్ ఏ వంటి నీటి ద్వారా సంక్రమించే వ్యాధులు అన్నమాట ఇవి. అలాగే మలేరియా, డెంగ్యూ మరియు dengue haemorrhagic fever, yellow fever మరియు వెస్ట్ నైల్ ఫీవర్ వంటి వెక్టర్ అంటే రోగవాహకాలు అన్నాం కదా, దోమలు కానీ ఎలుకలు కానీ ఇట్లా రకరకాలుగా వీటి ద్వారా సంక్రమించే వ్యాధులు. సో డైరెక్ట్గా వాటర్ ద్వారా వస్తాయండి ఇవి. మెయిన్గా ఒకప్పుడు మనకి కలరా అనేది పెద్ద ఇష్యూ మీకు తెలిసిందే. తర్వాత టైఫాయిడ్ జ్వరం కానివ్వండి, హెపటైటిస్ కానీ ఇవన్నీ కూడా డైరెక్ట్ ఎలిమెంట్స్ ద్వారా వస్తాయి. కాకుండా వెక్టర్స్ ద్వారా వచ్చేది కూడా మనకి పెద్ద కన్సర్న్ అనమాట. నేను కూడా ఒకప్పుడు డెంగ్యూ వచ్చింది నాకు, సో నేను ఇది సఫర్ అయ్యాను అనమాట. డెంగ్యూ వరకు ఓకే, కానీ డెంగ్యూ హ్యామరేజిక్ ఫీవర్ అనేది ఇంకొంచెం సీరియస్ అనమాట. సో ఇవన్నీ కూడా వాహకాల ద్వారా వస్తాయి. ముందుగా నీటి ద్వారా సంక్రమించే వ్యాధులు ఏంటంటే వరదలు సంక్రమణ ప్రమాదాన్ని పెంచుతాయి. అంటే మీకు వ్యాధులు రావడం కానీ ప్రమాదాన్ని పెంచుతాయి. అయితే గణనీయమైన జనాభా స్థానభ్రంశం అంటే వాళ్ళు డిస్ప్లేస్మెంట్ అనమాట. ఒక చోట నుంచి ఇంకో చోటకి మూవ్మెంట్ చేయడం జరుగుతుంది. మనకు కూడా ఇప్పుడు వరదలు వచ్చిన తర్వాత జనాలందరినీ తీసుకువెళ్ళి రకరకాల క్యాంప్స్లో కానీ ఇట్లా పెడతా ఉంటారు. మీకు తెలిసింది ఇప్పుడు ఇక్కడ విజయవాడ దగ్గర కూడా చాలామంది జనాల్ని మూవ్ చేశారనమాట. ఇట్లా జనాభా స్థానభ్రంశమైనప్పుడు లేదా నీటి వనరులు రాజీ పడకపోతే ఈ ప్రమాదం తక్కువగా ఉంటుంది. ఓకే, సో లేకపోతే ఈ ప్రమాదం ఎక్కువ అవుతుందన్నమాట. ప్రపంచవ్యాప్తంగా 1970 మరియు 94 మధ్య సంభవించిన 14 ప్రధాన వరదల్లో ఒకటి మాత్రమే పెద్ద డయేరియా వ్యాధి వ్యాప్తికి దారితీసింది సూడాన్లో. డయేరియా అంటే నీళ్ల విరోచనాలు అనమాట. వెల్, ఇప్పుడు కొంచెం మెడిసిన్ కానీ ఇది అడ్వాన్స్డ్ అయింది కాబట్టి డయేరియా వీటికి మీరు ట్రీట్మెంట్ తీపించుకోవచ్చు, ఉన్నాయి ట్రీట్మెంట్స్. బట్ అక్కడ దాకా వెళ్ళడం ఎందుకని చెప్పేసి చెప్తుంది ఇక్కడ. జనాభా స్థానభ్రంశం కారణంగా వరదలు జటిలంగా ఉండవచ్చు అనమాట. వాళ్ళు స్థానభ్రంశం అయినప్పుడు అది కొంచెం క్రిటికల్ చేయొచ్చు కండిషన్స్ని మళ్ళీ. ఇంకా మొజాంబిక్లో 2000 సంవత్సరంలో వచ్చిన వరదలు విరోచనాల సంభవాన్ని పెంచాయన్నమాట. అంటే ఎక్కువ మందికి విరోచనాలు అవ్వడం. ఇంకా 1998లో అయితే పశ్చిమ బెంగాల్లో వచ్చిన వరదలు పెద్ద కలరా మహమ్మారికి దారితీశాయి. సో వరదలతోటి సంబంధం ఉన్న వ్యాప్తికి ప్రధాన ప్రమాద కారకం ఏంటంటే త్రాగునీటి సౌకర్యాలు కలుషితం అవడం. మీరు ఇప్పుడు ఏదైతే ఇప్పటిదాకా త్రాగునీటి సౌకర్యాలు ఉన్నాయో అవన్నీ డెఫినెట్లీ కలుషితం అవుతాయి, అష్యూర్డ్ అనమాట, అది అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఆ కలుషితమైనప్పుడు ఇది జరిగినప్పుడు కూడా 1993లో అయోవా అంటే యుఎస్లో అండి, అయోవాను మిసోరీల్లో ప్రమాదాన్ని బాగా గుర్తించి విపత్తు ప్రతిస్పందన చిరునామాలను కలిగి ఉంటే వ్యాప్తి చెందే ప్రమాదాన్ని తగ్గించవచ్చు. అంటే ఎక్కడన్నా పొల్యూషన్ అయిందని దీన్ని గమనించడం, గుర్తుపట్టి దానికి తగిన చర్యలు తీసుకోవడం, స్వచ్ఛమైన నీటిని అందించడం ప్రాధాన్యత అంటున్నారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. స్వచ్ఛమైన నీటిని అనేది మీరు తాగే నీరు మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలి. కుదిరితే మరగబెట్టుకోండి ఒకసారి నీటిని, లేదు అది కూడా కాదనుకుంటే అట్లీస్ట్ మీరు క్లోరినేషన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ తర్వాత అదే చెప్తారు. సో 1992లో తజకిస్తాన్లో మరుగునీటి శుద్ధి కర్మాగారాల వరదలు నది నీరు కలుషితమయ్యాయన్నమాట. సో ఇక్కడ శుద్ధి కర్మాగారాలు ఉంటాయి కదా, మరుగునీటిని సీవేజ్ ప్లాంట్స్, ఆ వాటర్ తోటి నదులు కలుషితమయ్యి సో అతిసార వ్యాధి సంభవం అయిందనమాట ఇక్కడ అక్కడ చెప్తుంది. సో ఇట్లా రకరకాల చోట్ల ఒక టైఫూన్ వల్ల ఏంటంటే పరివాహక నీటి వనరులకు అంతరాయం కలిగించింది మరియు ప్రజలు పందుల మలంతో భారీగా కలుషితమైన భూగర్భ జలాల యొక్క అనేక విభిన్న వనరులను ఉపయోగించవలసి వచ్చింది. ఇప్పుడు మీకు ఫ్లడ్ వచ్చినప్పుడు ఇక్కడ భూగర్భ జలాలు అంటే ఇంట్లో బోర్స్ కానీ ఇట్లా రకరకాలుగా ఉంటాయి. మీరు సముద్రం దగ్గర ఉంటే ఉప్పు నీరు వచ్చేది కాబట్టి ఆ బోర్ వాడరు. బట్ విజయవాడ అనేది అక్కడ బోర్ అనేది మామూలు రెగ్యులర్ వాటరే వస్తుంది అనమాట, సముద్రానికి కొంచెం దూరం ఉంది కాబట్టి. కానీ భూగర్భ జలాలు కూడా కలుషితం అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు అక్కడి నుంచి తీసుకుంటున్నాం, ఇది I mean effect కాలేదు అనుకోవడానికి లేదు. భూగర్భ జలాలు కూడా ఫ్లో అవుతూ ఉంటాయి అండర్ గ్రౌండ్లో, కానీ ఎంతవరకు అవి ఎక్కడ నిల్చున్నాయా, కంప్లీట్గా ఫ్లో అవుతుందా లేదా అనేది ఏమైనా పాకెట్స్ ఉన్నాయా అక్కడక్కడ అని చెప్పేసి మీకు తెలియదు అనమాట. సో ఆటోమేటిక్గా ఇవి కూడా కలుషితమైనవి అని చెప్పేసి ఎజ్యూమ్ చేసుకోవడం బెటర్ కొంతకాలం వరకు. సో ఇదేంటంటే మీరు డైరెక్ట్గా తీసుకొని తాగితే ఏం కాలేదని చెప్పేసి రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఇది మారిషస్లో తుఫాను వరదలు కూడా టైఫాయిడ్ జ్వరానికి దారితీశాయి. సో ఇక్కడ ఇది ఇంత కూడా ప్రోటోజోవన్స్ వీటి వల్ల వస్తుందండి. సో గాయము, ఇన్ఫెక్షన్స్, చర్మశోధ అంటే డెర్మటైటిస్ అంటారు అనమాట, కండ్ల కలకలు కంజక్టివైటిస్, అలాగే చెవి, ముక్కు మరియు గొంతు ఇన్ఫెక్షన్లు కూడా ఇట్లాంటి కలుషిత జలాలతోటి ప్రత్యక్ష సంబంధం ద్వారా నీటి ద్వారా సంక్రమించే వ్యాధులు అనమాట. ఇవన్నీ కూడా నీటి ద్వారా, జస్ట్ నీటి ద్వారా అనమాట. మీకు ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, పుళ్ళు లేకపోతే కళ్ళ కలకలు ఇవన్నీ కూడా నీటి ద్వారా వస్తాయి. ఇవి దోమలు వీటి వల్ల వచ్చేది కాదు. సో అయితే ఈ వ్యాధులు అంటువ్యాధికి గురయ్యేవి కావు. కంజక్టివైటిస్ అనేది స్ప్రెడ్ అవుతుంది కానీ బట్ జనరల్ ఇది నీటి ద్వారా వస్తుందన్నమాట. ఓకే, కలుషితమైన నీటి నుండి నేరుగా సంక్రమించే ఏకైక వ్యాధి లెప్టోస్పిరోసిస్ అండి. సో ఇది జూనోటిక్ బ్యాక్టీరియా వ్యాధి అనమాట. మీరు దీని నుంచి జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఓకే, నీటిని క్లీన్గా ఉంచేలా చూసుకుంటే. ఆ తర్వాత రెండోది ఏంటంటే వెక్టర్ ద్వారా సంక్రమించే వ్యాధులు, అంటే రోగవాహకాలు అంటారు వీటిని. వాటిని రోగాల్ని క్యారీ చేసేవి. దోమలు ఉన్నాయి ఉదాహరణకి, ఒకటి దగ్గర నుంచి రోగాన్ని ఇంకొకటి దగ్గర క్యారీ చేస్తాయి అన్నమాట. సో వరదలు ఏం చేస్తాయి అంటే పరోక్షంగా, డైరెక్ట్గా కాదండి, పరోక్షంగా వెక్టార్ ఆవాసాల సంఖ్య మరియు పరిధిని విస్తరించడం ద్వారా మొత్తం అంతా నాశనం అయిపోయినప్పుడు జనరల్ కన్స్ట్రక్షన్ అంతా కూడా దెబ్బతిని వాటికి ఎక్స్ట్రా ఎక్స్ట్రా స్పాట్స్ వస్తాయి అన్నమాట, బ్రీడింగ్ చేయడానికి కానీ ఇట్లా. సో ద్వారా వెక్టర్ ద్వారా సంక్రమించే వ్యాధుల పెరుగుదలకు దారితీయవచ్చు. భారీ వర్షపాతం లేదా నదులు పొంగి పొర్లడం వల్ల, ఇప్పుడు విజయవాడ కేసు అన్నమాట, పొంగి పొర్లడం వల్ల ఏర్పడే నీరు దోమల సంతానోత్పత్తి ప్రదేశాలుగా పనిచేస్తుంది. నీళ్ల దగ్గర అనమాట దోమలు లార్వా కానీ ఇదంతా పెరిగేది. అందువల్ల విపత్తు ప్రభావిత జనాభా మరియు అత్యవసర సిబ్బంది డెంగ్యూ, మలేరియా మరియు వెస్ట్ నైల్ జ్వరం వంటి ఇన్ఫెక్షన్లకు గురయ్యే సామర్థ్యాన్ని పెంచుతుంది. ఎక్కువ మంది గురవుతారనమాట. వరదలు మొదట్లో దోమల పెంపకం నుండి బయటపడవచ్చు. ఎందుకంటే జనరల్గా వాటర్ దగ్గర దోమలు పెరుగుతాయి ఎక్కువ, వాటర్ నిలవన చోట. కానీ వరద వచ్చినప్పుడు మీకు కొంతవరకు టెంపరరీ రిలీఫ్ వస్తుంది. ఎందుకంటే నీటిని తరిమేస్తుంది కాబట్టి, మొత్తం పాత నీరంతా కూడా కొట్టుకుపోతుంది కాబట్టి దోమలు లార్వాలు కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వరద నీటిలో కొట్టుకుపోయి నెససరీలీ చచ్చిపోతాయి, మునిగిపోయి అంత టర్బులెన్స్లో. సో కొంతవరకు మీకు దోమల పెరుగుదల అనేది తగ్గుతుందన్నమాట. సో మీకు వరదలు వచ్చిన వెంటనే దోమలు తగ్గుతాయి, కానీ నీరు తగ్గినప్పుడు అది తిరిగి వస్తుంది. లాగ్ సమయం అంటే ఎంతకాలం పడుతుంది ఇది సమయం చెప్పాలంటే సుమారుగా మలేరియా మహమ్మారి ప్రారంభానికి 6 నుండి 8 వారాలకు ముందుగా ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మీకు నీళ్ళ నిలిచిన తర్వాత వరదలు నీరు, ఆ తర్వాత 6-8 వారాలకి మలేరియా ఎపిడెమిక్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఎందుకంటే ఈ దోమలు అనేవి అక్కడ గ్యాదర్ అవ్వాలి, ఎగ్స్ పెడతాయి, అవి లార్వా అవ్వాలి, తర్వాత దోమలు రావాలి, ఇవన్నీ కూడా మలేరియా దోమల పాపులేషన్ పెరిగి స్ప్రెడ్ అవ్వడానికి 6 to 8 weeks పడుతుంది. సో ఇప్పుడు మీరు ఎజ్యూమ్ చేసుకోగలిగింది ఏంటంటే ఇప్పుడు సెప్టెంబరు 10వ తారీఖు ఈరోజు. సో ఒక 4 వారాలు అంటే 2 నెలలు అనమాట. September to October, October to November. So October ending November కల్లా కూడా మలేరియా కేసెస్ కానీ ఇట్లా ఫీవర్ కేసెస్ అనేది పెరిగే అవకాశం చాలా చాలా ఉంది. సో దానికి మీరు ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఇప్పటికిప్పుడు మీకు వచ్చేది ఏంటంటే నీటి ద్వారా వచ్చే వ్యాధులు. ఆల్రెడీ డెంగ్యూ కేసెస్ ఉంటే మేబీ అవి కొంచెం తగ్గుముఖం పట్టచ్చు అనమాట దోమల సంఖ్య తగ్గేసరికి. కానీ 2 months తర్వాత రఫ్గా మీకు ఒక్కసారికి ఇవన్నీ కూడా పెరిగే అవకాశం ఉంది. సో మీకు ఇప్పుడు కాకుండా ఒక నెల రోజుల తర్వాత కనుక జ్వరాలు ఇలాంటివి వస్తుంటే ఆటోమేటికల్లీ ఎజ్యూమ్ చేసుకోండి ఇది మామూలు ఫీవర్ కాదు, వైరల్ ఫీవర్ అని చెప్పేసి టెస్టింగ్ చేయించుకుంటే ముందుగా మంచిది. సో వరదల నేపథ్యంలో మలేరియా అంటూ వ్యాధులు ప్రపంచవ్యాప్తంగా మలేరియా స్థానిక ప్రాంతాలు బాగా తెలిసిన దృగ్విషయం. వరదలు వచ్చినప్పుడు మలేరియా వస్తుంది అనేది. ఇప్పుడు టైఫాయిడ్ కానీ డెంగ్యూ కానీ ఇట్లా అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది కూడా రకరకాల చోట్ల వీటి గురించి చెప్పారు. సో ఇప్పుడు ఏమంటున్నారంటే మానవ ప్రవర్తనల్లో మార్పులు, బయట పడుకున్నప్పుడు దోమలకు గురి కావడం, వ్యాధి నియంత్రణ, కార్యకలాపాల్లో తాత్కాలిక విరామం జరగడం. సో ఇప్పుడు ఏంటంటే మనకి floods వచ్చిన తర్వాత గవర్నమెంట్ కూడా యాక్టివ్గా పనిచేస్తుంది, కానీ ఆ తర్వాత ఫ్లడ్ వాటర్ ఇదంతా ఆగిపోయి ఓకే సెటిల్ అయింది అనుకున్న తర్వాత కొంచెం రిలాక్స్ అవుతారు వాళ్ళు కూడా, గవర్నమెంట్ కూడా రిలాక్స్గా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడన్నా ఎపిడెమిక్ వచ్చినప్పుడు అప్పుడు వీళ్ళు కొంచెం అలర్ట్ అవుతారు. కానీ కాకపోతే రాబోయేది ఇదేనండి. సో దోమల పెంపకాన్ని ప్రోత్సహించే నివాస స్థలంలో మార్పులు, అంటే రకరకాల మార్పుల వల్ల అవి పెరిగే అవకాశం కానీ ఇదంతా ఉంటుందన్నమాట. వీటి వల్ల ఈ జ్వరాలు ఇవన్నీ పెరిగే అవకాశం ఉంది. ఆ తర్వాత శవాలతోటి కూడా ఉంది. సో సాధారణ నమ్మకానికి విరుద్ధంగా ప్రకృతి వైపరీత్యాల తర్వాత శవాలు వ్యాధి అంటువ్యాధులు వచ్చే ప్రమాదాన్ని కలిగిస్తాయని ఎటువంటి ఆధారాలు లేవు.
క్లీనింగ్ కానీ ఇదంతా చేస్తారు కాబట్టి మేబీ ఆ టైంలో ప్లేగ్ కానీ ఇది వచ్చిందంటే అది వేరే కేసు అనుకుంటా. ఇక్కడ వరదల దగ్గర శవాల వల్ల అంటువ్యాధులు వస్తాయి అనేది లేదన్నమాట. ఎందుకంటే మనిషి మరణించిన తర్వాత లోపలి ఈ ఏజెంట్స్ ఏవైతే ఉంటాయో వ్యాధిని కలిగించే ఏజెంట్స్ అవి ఎక్కువ కాలం జీవించలేవు. హెచ్ఐవి అయితే 6 రోజుల వరకు ఉంటుందండి. అంటే ఇప్పుడు మీకు మనిషి చనిపోయాడు అనుకోండి, అతని బ్లడ్లో హెచ్ఐవి వైరస్ అనేది 6 డేస్ అంటే 6 డేస్ వరకు యాక్టివ్గా ఉంటుంది. దాదాపు 1 వీక్ 10 డేస్ తర్వాత అతని బ్లడ్ అనేది హెచ్ఐవి ఫ్రీ అండి, లోపల ఉన్న వైరస్ అనేది చచ్చిపోతుంది కాబట్టి ఇట్లా. సో వీటి వల్ల ప్రమాదం కానీ ఇది జరిగే అవకాశం ఉందంటే అంత లేదు. కానీ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే ఆరోగ్య ప్రమాదాలు కలిగిస్తున్నాయి. అయినప్పటికీ శవాలను మామూలుగా నిర్వహించే కార్మికులు, క్షయవ్యాధి, రక్తంతో సంక్రమించే వైరస్లు ఏవైతే ఉన్నాయో అవి, మరియు జీర్ణకోశ ఇన్ఫెక్షన్లు అన్నమాట. సో వీటి ద్వారా వీటి గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే శవాలన్నాక వాటి బాడీ ఫ్లూయిడ్స్ తోటి, వాటి మలంతో, వీటన్నిటితోటి కూడా వాటర్ కానీ ఇదంతా స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది. వాటిని డీల్ చేసేటప్పుడు వాటితోటి మీరు కూడా కాంటాక్ట్లోకి వస్తారు కాబట్టి ఆ వాటర్ లేకపోతే చుట్టుపక్కల ఏదైతే ఉందో ఆ వస్తువులు కానీ వీటన్నిటి ద్వారా మీరు కూడా రిస్క్లోకి వచ్చే అవకాశం ఉంది. సో వాటి గురించి జాగ్రత్త తీసుకోవండి అని చెప్పేసి అంటున్నారనమాట. సో వీటిని అంటే శవాలను డీల్ చేసిన పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటితోటి డైరెక్ట్ కాంటాక్ట్ లేకపోవడం బెటర్ అని చెప్పేసి అంటారనమాట. ఓకే, సో ఇది ఒకటి చెప్తున్నారు, శవాలను డీల్ చేసేటప్పుడు జాగ్రత్తగా డీల్ చేయాలని చెప్పేసి. సో మిగతావనేది ఇప్పుడు మనకు అంత పెద్ద కాంటెక్స్ట్ కదా, ఇది గవర్నమెంట్ చూసుకుంటుంది అనమాట. వరదల వల్ల కలిగే ఇతర ఆరోగ్య ప్రమాద అంటే శవాలను ఎట్లా డీల్ చేయాలని చెప్పేసి. సో వరదల వల్ల కలిగే ఇతర ఆరోగ్య ప్రమాదాలు ఏంటంటే వీటిలో మునిగిపోవడం ఒకటి, గాయాలు లేదా గాయం అంటే ఇంజురీ అను ట్రామా అన్నారు. ఇంజురీకి ట్రామాకి చిన్న డిఫరెన్స్ ఉంది. ఇంజురీ అంటే దెబ్బ, మామూలు గాయాలు తగలడం. ట్రామా అంటే కొంచెం సివియర్ ఇంజురీ అనమాట. అంతేకాకుండా ఫిజికల్గానే కాకుండా మెంటల్గా కూడా ఇంజురీ తగిలితే దాన్ని ట్రామా అంటారు అనమాట. కొంచెం భయపడడం, లేకపోతే మానసికంగా గాయపడడం, ఎప్పుడైనా దాన్ని తలుచుకుంటే ఇంకా భయం కలుగుతూ ఉండడం కానీ ఇట్లా దీన్ని ట్రామా అంటారు అనమాట. సో ఇవన్నీ కూడా వస్తాయి. తర్వాత ఈ వరదల తర్వాత మీకు టెటనస్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. సో మాస్ ఇమ్యూనైజేషన్ అవసరం లేదంటున్నారు, బట్ మీరు కావాలనుకుంటే టెటనస్ ఇన్ఫెక్షన్ రాకుండా మీకు ఆ టైప్ ఆఫ్ సిమ్టమ్ కనిపించింది అనుకుంటే మీరు టీటీ అంటారు కదా, టెట్వాక్ అని చెప్పేసి మీరు అది తీసుకోవచ్చు అనమాట. హైపోథర్మియా ఒకటి, హైపోథర్మియా అంటే చలేయడం అండి. సో వార్మ్గా ఉంచుకోండి బాడీని. నెక్స్ట్ శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు అంటే లంగ్స్ కానీ వీటన్నిటికి సంబంధించి జలుబులు ఇట్లాంటివి అన్నమాట. సో వీటన్నిటి రకరకాలుగా ఏంటంటే వరదల తర్వాత విద్యుత్ కోతలు అనేవి వస్తాయి, మీకు తెలిసిందే సామాన్యంగా. సో విద్యుత్ కోతలు ఉంటాయి, కానీ ఫోనులు చేయమంటున్నారు. ఎవరన్నా సహాయం కావాలి అనుకుంటే ఎట్లా ఫోనులు చేస్తారు ఛార్జింగ్ లేకపోతే అనేది మీరే ఆలోచించుకోవాలి. సో ఇట్లా నీటి ద్వారా సంక్రమించే వ్యాధులు కానీ ఇవన్నీ కూడా ప్రమాదం పెంచుతుంది. అయితే నివారణ చర్యలు ఏమిటి అంటే కింద ఇచ్చిన సిఫారసుల్ని పాటిస్తే అంటు వ్యాధుల ప్రమాదాలను చాలా వరకు తగ్గించవచ్చు అంటున్నారు. మొదటిది ప్రప్రథమగా చెప్పింది ఏంటంటే క్లోరినేషన్. ఓకే, నీటి ద్వారా వ్యాపించే వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడానికి వరదల తర్వాత అమలు చేయాల్సిన అతి ముఖ్యమైన నివారణ చర్యగా ఏంటంటే సురక్షితమైన త్రాగునీటిని నిరంతరాయంగా అందించడం. ఉచిత క్లోరిన్ అనేది అత్యంత విస్తృతంగా మరియు సులభంగా ఉపయోగించబడుతుంది మరియు త్రాగునీటి క్రిమిసంహారకాల్లో అత్యంత సరసమైనది కూడా. దాదాపుగా అన్ని నీటిలో ఉండే వ్యాధికారిక క్రిములకు వ్యతిరేకంగా కూడా ఇది చాలా ప్రభావవంతంగా ఉంటుంది. దాదాపు అన్నిటికి కూడా లీటర్కి కొన్ని మిల్లీగ్రాములు చొప్పున, 2 మిల్లీగ్రాములు అనుకుందాం అనుకోండి, లీటర్కి వచ్చేసి 1000 లీటర్లకు వచ్చేసి 2 కిలోలు అవుతుంది అనమాట. 2 కిలోల క్లోరిన్ 1000 లీటర్లు అంటే ఒక ట్యాంక్ వేసుకోండి, ఒక పెద్ద ప్యాకెట్ వేసేస్తే దాని తర్వాత నీళ్ళలో అక్కడ చచ్చిపోతాయి అన్నమాట లోపల ఉన్నాయన్నీ కూడా. ఇది దాదాపుగా 99.99% బ్యాక్టీరియా కానీ వైరస్లను కానీ వీటన్నిటిని చేస్తుంది. ఇప్పుడు క్లోరినేషన్ మీరు ఎలా చేయాలంటే సింపుల్ అండి, ఇక్కడ రకరకాలు ఉన్నాయి అన్నమాట మీరు వాడాలనుకుంటే. సో ఏమేమి రూపాల్లో దొరుకుతుందంటే మీకు సోడియం హైపోక్లోరైడ్లో దొరుకుతుంది, లేకపోతే సాలిడ్ కాల్షియం హైపోక్లోరైడ్లో దొరుకుతుంది, లేదా మీకు కామన్గా దొరికేది బ్లీచింగ్ పౌడర్. మనకి వాటర్లో రెగ్యులర్గా కొడతా ఉంటారు బ్లీచింగ్ అనేది. ఎందుకని అనమాట వరద నీరు ఇదంతా వచ్చినప్పుడు కూడా బ్లీచింగ్ కొడతా ఉంటారు. మీరు ఈ పని చేయండి, మీ ఇంటికి వచ్చే నీళ్లు వాడే నీళ్లు కానీ లేకపోతే ఇట్లా బ్లీచింగ్ కొట్టేసుకోండి. తాగే నీళ్లు బ్లీచింగ్ వాసన తట్టుకోలేము అనుకుంటే దాన్ని మరగబెట్టడం ఏదోటి కంపల్సరీగా చేయండి. మీరు ఒక నెల రోజులు దీన్ని పాటిస్తే తర్వాత మీకు ఈ డిసీజెస్ నుంచి విముక్తి ఉంటుందన్నమాట నీటి ద్వారా. అప్పటికి నీరు సెటిల్ అయిపోతుంది కాబట్టి మీకు అప్పుడు ఈ ప్రమాదం ఉండదు. బట్ దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఎవరైతే ముంపు ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళు తర్వాత ఏది తెచ్చుకోవాలి అంటే బ్లీచింగ్ పౌడర్ అనేది వాళ్ళకి ఎసెన్షియల్ అనమాట. ఆ తర్వాత ఇది జస్ట్ నీటి ద్వారా వచ్చే వాటికి. ఇంతేకాకుండా తర్వాత ఈ హెపటైటిస్ ఏకి టీకాలని ఉన్నాయి, బట్ ఇది ప్రూవ్ అయిన తర్వాత తీసుకోండి, ఇప్పుడు అవసరం లేదంటున్నారు. నెక్స్ట్ మలేరియా కానీ లేకపోతే దోమల నుంచి వచ్చే జ్వరాలకు కానీ క్రిమి సంహారకాలు వాడచ్చు మీరని చెప్పేసి అంటున్నారు అనమాట. వరదల వల్ల దోమల సంఖ్య తక్షణమే పెరగదు, ఎందుకంటే నీటిని కొట్టేసిద్ది. మళ్ళీ ఇవి నీరు నిలవాలి, నిలిచిన నీటిలో గుడ్లు పెట్టాలి, టైం పట్టిద్ది అనమాట. బట్ ఇందాక చెప్పాను కదా, 6 నుంచి 8 వారాల తరువాత మీకు కేసెస్ అనేవి మళ్ళీ మహమ్మారి అంటే ఎపిడెమిక్ వస్తుందన్నమాట, ఫీవర్ ఎపిడెమిక్ అనేది. సో మీరు మనకి ఇక్కడ పెద్ద అలవాటు లేదు కానీ దోమలకి ఒక బయట ఏంటంటే ఇంట్లో స్ప్రేయింగ్ చేపిస్తూ ఉంటారండి, లోపల రెసిడ్యువల్ స్ప్రేయింగ్ అంటారు అనమాట. వాటిలో ఆర్గానో క్లోరిన్స్ కానివ్వండి, ఆర్గానో ఫాస్ఫేట్స్ కానివ్వండి, కార్బమేట్స్ కానివ్వండి, పైరెథ్రాయిడ్స్ కానివ్వండి, వీటన్నిటిని వాడతారు. మన సైడ్ ఇది పెద్దగా అలవాటు లేదనమాట. సో మీరు చేయగలిగింది ఏంటంటే ముందస్తుగా గుర్తించండి, ఫీవర్స్ వచ్చినప్పుడు వస్తాయి తర్వాత తర్వాత వాటిని జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండండి, రాబోతున్నాయి అని చెప్పేసి. ఇప్పుడు సెప్టెంబర్ కదా, అక్టోబర్ ఇండికేషన్ అనేది అక్టోబర్ మీకు ఇండికేషన్ అనమాట. అక్టోబర్లో ఫీవర్స్ వస్తాయి బాగా, నవంబర్ దాకా కూడా కంటిన్యూ అవుతుంది అనమాట. సో వాటిని మీరు జాగ్రత్తగా గమనించుకుంటే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా చెప్తే జస్ట్ ఏముంది, వరదలు పోయిన తర్వాత ఇట్లా జ్వరాలు వస్తాయి అంటున్నారు, 6 వారాలు అంటారు టైము, 6 వారాల తర్వాత బాగా కేసులు పెరుగుతాయి అని చెప్పేసి ఇది జనాల్లోకి తీసుకువెళ్తే అట్లీస్ట్ వాళ్ళు రెడీగా ఉంటారనమాట. గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ తర్వాత అంటే దసరా తర్వాత జ్వరాలు రాబోతున్నాయి ఈ ప్రాంతాల్లో. మీరు దీన్ని అవాయిడ్ చేయాలనుకుంటే ఇంట్లో కాయిల్స్ పెట్టుకోవడమా, ఆల్అవుట్లు పెట్టుకోవడమా, మీకు అంతకుముందు అలవాటు లేకపోయినా ఇప్పుడు తెచ్చుకొని పెట్టుకోవడం ఒక నెల 2 నెలలు పెట్టుకోండి. ఇంకా ఒడోమస్ కానీ ఇట్లాంటి దోమలకి ఉంటాయి కదా ఆయింట్మెంట్స్ కుట్టకుండా, వాటిని రాసుకోండి, లేకపోతే దోమతెరలు వాడండి. ఇట్లాంటివి తీసుకుంటే మీకు సర్వ్ అయిద్ది అనమాట బెటర్గా, ఇవి రాకుండా. సో ఒకవేళ జ్వరం వస్తే మాత్రం వెంటనే వైరల్ ఫీవర్కి టెస్ట్ చేయించండి, లేట్ చేయకుండా అని చెప్పేసి చెప్తున్నాను. సో మీకు ఇక్కడ చెప్పింది ఏంటంటే హెల్దీ ప్రాక్టీసెస్ అంటున్నారు. సురక్షితమైన ఆహారాన్ని తీసుకోండి, క్లీన్ వాటర్ తోటి కుక్ చేయండి, నీటిని మరిగేలా లేదా క్లోరినేషన్ చేసేలా చూసుకోండి. మలేరియా జ్వరం ప్రారంభమైన 24 గంటల్లోపు ముందస్తు రోగ నిర్ధారణ మరియు చికిత్స ద్వారా ముఖ్యమైన ప్రాముఖ్యత అని చెప్పేసి అంటున్నారు. ముందస్తు రోగ నిర్ధారణ చేయించండి, లేట్ చేయకుండా అని చెప్పేసి. ఇంకా మిగతా శవాలను కానీ వీటన్నిటి కూడా మనకి ఇక్కడ పెద్ద ఇంపార్టెంట్ కాదు. కాకపోతే ఇక్కడ చెప్పేది ఏంటంటే మీకు గుర్తుంటే కరోనా వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు శానిటైజర్గా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో బయటకు వచ్చేటప్పుడు, లోపలికి వెళ్ళేటప్పుడు, ఆఫీస్ దగ్గర అట్లీస్ట్ ఏదన్నా కూడా సెక్యూరిటీ గార్డ్స్ కూడా శానిటైజర్లు పెట్టుకొని మీరు చేతుల్లో అవి కొడితే కానీ లోపలికి రానివ్వమని చెప్పేసి అంటున్నారు. Truly right. So కాకపోతే ఇప్పుడు అందరూ మర్చిపోయారు అనమాట. ఇప్పుడు ఎవడు శానిటైజర్ పెట్టుకోవడం లేదు, ఎవడో కొడతానంటలేదు, కొడతానన్న ఎవడు కొట్టించుకోవడం లేదనమాట. సో ఇప్పుడు ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు తిరిగి దాన్ని అలవాటు చేసుకుంటే అట్లీస్ట్ టెంపరీలీ అనమాట, తినే ముందు శానిటైజర్ తోటో సబ్బుతోటో లేకపోతే కనీసం మంచి నీళ్లతోటో కడుక్కుంటే మంచిది. చేతులు ఒకసారి మామూలు ప్లెయిన్ వాటర్ అన్న ప్యూర్ వాటర్ తోటి కడుక్కుంటే ఒకసారి మంచిదనమాట. అలవాటు లేకపోతే అలవాటు చేసుకోవడం. ఇది ఎక్కడే కాదు, బయట హోటల్లో కానీ ఎక్కడ తింటున్నా కూడా దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పైగా హోటల్స్ కానీ వీటిల్లో వాళ్ళు ఎట్లాంటి నీరు వాడుతున్నారు, అది క్లీన్ హోటలా కాదా అని చెప్పి మీరు గమనించుకోండి. హోటల్స్ ఏంటంటే బడ్జెట్లో ఉంటారు, వాళ్ళు అంత కేర్ తీసుకుంటారంటే కొంతమంది తీసుకుంటారు కానీ కొంతమంది తీసుకోరు. ఆ జాగ్రత్త మీరు ఉండాలి. లేకపోతే తర్వాత మీకు అనవసరంగా కాస్ట్ ఎక్కువ, కొన్నిసార్లు ప్రాణానికి కూడా రిస్కీ అవ్వచ్చు అనమాట. ఇక దీర్ఘకాలిక చర్యలు ఉన్నాయి, బట్ ఇవి ఇప్పటికైతే ప్రస్తుతానికి అప్రస్తుతం అనమాట. ఇది మనకు సంబంధించింది కాదు. నన్ను అడిగితే హానెస్ట్గా చెప్పినా కానీ మన జనాలు చేయరు. ఇది గవర్నమెంట్స్ చూసుకుంటే అనమాట. జస్ట్ వరకు మీరు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ చూడొచ్చు దీర్ఘకాలిక చర్యలు ఏమిటా అని చెప్పేసి. మీరు బయట పంపు నీరు కానీ ఇది ఎక్కడ ఉంటే అక్కడ కొంచెం కేర్ఫుల్గా ఉండండి, అక్కడ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. సో ఇంకా దీనికి సాంకేతిక సమస్యలు కానీ ఇట్లా రకరకాలుగా ఉన్నాయి.
సో నేను మీకు చెప్పాల్సింది చెప్పాను కదా, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే నీటి నుంచి సేఫ్గా ఉండాలంటే దాన్ని బాయిల్ చేసుకోండి, లేదా అట్లీస్ట్ క్లోరినేషన్ అన్నా చేసుకోండి, బ్లీచింగ్ పౌడర్ కొట్టుకోవడం. ఒక నెల రోజులు మీరు భరించక తప్పదు. చాలా ఘాటుగా ఉంటుంది వాసన అంతా కూడా, బట్ తప్పదు ఒక నెల రోజులు, ఎందుకంటే మీరు సేఫ్గా ఉండాలంటే. నెక్స్ట్ దోమల గురించి బాగా కేర్ తీసుకోండి. ఇప్పుడు వాటర్ అనేది మీకు వీడియో చూపిస్తాను, కృష్ణానది అంతకుముందు ఉన్నంత ఫ్లో లేదు. ఇదిగోండి మీకు వీడియోస్ పెడతాను ఎలా ఉందా అని చెప్పేసి చూడండి ఒకసారి. ఇది నాకు విజయవాడలోనే సత్య అని ఆయన పెట్టారనమాట గ్రూప్లో, అది తీసిందనమాట మొన్న. సో ఫ్లో అనేది ఇప్పుడు అంతకుముందు అంత లేదనమాట, తగ్గింది. దాదాపు వాటర్ రిసీడింగ్ కూడా మొదలైందనమాట. కృష్ణానది లెవెల్ తగ్గేసరికి సిటీలో ఎక్కడెక్కడైతే ఫ్లడెడ్ రీజియన్స్ ఉన్నాయో వాటిలోంచి వాటర్ బయటకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేటప్పుడు కొంత వెళ్ళిపోయి కొంత మిగులుతుంది. నాకు తెలిసి ఇక్కడ ఇట్లా ఇట్లా మిగిలేది కానీ ఇట్లా చూశాను నేను అనేక ప్రాంతాలు. సో అక్కడంతా కూడా ఇది దోమలకి వీటన్నిటికి కూడా బ్రీడింగ్ గ్రౌండ్ అవుతుందన్నమాట. సో మీకు ఇది అవాయిడ్ చేయలేరు మీరు. రేపు జ్వరాలు రాబోతున్నాయి. మీరు కొంచెం కేర్ తీసుకుంటే ముందస్తుగా దీని గురించి తెలుసుకొని మీరు వాటిని అవాయిడ్ చేయొచ్చు అనమాట. వెరీ ఈజీ, పెద్ద డిఫికల్ట్ ఏమి కాదు. అందుకని పెడుతున్నాను వీడియో. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. భారీ వరదలతోటి వరదల అప్పుడు ఒక ప్రమాదం ఉందండి. దాని తర్వాత లాంగ్ టర్మ్లో అంటే షార్ట్ టర్మే అనుకోండి, ఒక రకంగా ఒక నెల 2 నెలల్లో కూడా ప్రమాదాలు ఉన్నాయి. బట్ మీరు కొంచెం కేర్ తీసుకుంటే ఈజీగా అవాయిడ్ చేయొచ్చు. మీకు అంతకన్నా ఏం లేదు. అందుకే ఈ వీడియో పెడుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ అట్లీస్ట్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా, మీ ఫ్యామిలీ ఎవరైనా ఉన్నా విజయవాడలో ఇట్లా షేర్ చేయండి. సో వాళ్ళకి కూడా అర్థమవుతుంది అనమాట, కేర్ తీసుకుంటారు వాళ్ళు కూడా. పెద్ద కాస్ట్లీ కూడా కాదండి బ్లీచింగ్ పౌడర్ అనేది. ఇప్పుడు మీరు ఒక 2 కిలోలు దగ్గర పెట్టుకుంటే అంత హెవీ డోస్ కాకపోయినా లైట్గా వేసుకున్నా కూడా మీకు అట్లీస్ట్ కొంచెమన్నా పర్పస్ని సర్వ్ అవుతుంది. సో ఇంకంతకన్నా చెప్పేదేం లేదు. జనరల్గా వాడే వాటర్ని లైట్గా బ్లీచింగ్ వేయండి. మీరు త్రాగే నీళ్ళు కానీ వీటిని కొంచెం హెవీగా వేసి తర్వాత వాటిని ఫిల్టర్ చేసుకొని తాగొచ్చు మీరు ఎక్కువ వాటర్లో కలిపేసుకొని. సో అట్లా మీరు పాటించవచ్చు అనమాట. సో అది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.